ఎట్టకేలకు రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ముహూర్తం ఖరారైంది. రాష్ట్ర ప్రభుత్వం జూలై 14న కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభిస్తుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శుక్రవారం తెలిపారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను ప్రారంభిస్తారని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా పలువురు లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు అందజేస్తారని తెలిపారు. తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2.4 లక్షల రేషన్ కార్డులు జారీ చేయబడతాయని, తద్వారా 11.3 లక్షల మందికి ప్రయోజనం చేకూరుతుందని ప్రభుత్వం తెలిపింది. కొత్తగా జారీ చేయనున్న రేషన్ కార్డులతో కలిపి రాష్ట్రంలో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య 94 లక్షలకు పెరుగుతుందని, తద్వారా లబ్ధిదారుల సంఖ్య 3.14 కోట్లకు చేరుతుందని పేర్కొంది. అయితే కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వారు తమకు కొత్త కార్డు వచ్చిందో రాలేదోనని ఆందోళన చెందుతున్నారు. తమ దరఖాస్తు స్టేటస్ ఏమిటనేది తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇందుకోసం అధికారులు మీ సేవా కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారు. అయితే అలాంటి వారు ఆన్లైన్ సింపుల్గా కొత్త రేషన్ కార్డు స్టేటస్ చెక్ చేసుకునే అవకాశం ఉంది. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డు స్టేటస్ చేసుకోవడం ఎలా అంటే, తెలంగాణ ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ అధికారిక వెబ్సైట్ను epds.telangana.gov.in food security act సందర్శించాలి. వెబ్సైట్లో కనిపించే ఎఫ్ఎస్సి సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. అప్పుడు స్క్రీన్ మీద రేషన్ కార్డు సెర్చ్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ డ్రాప్ డౌన్ చేసి FSC search, FSC application search, status of rejected ration card search ఏదో ఒక ఆప్షన్ను ఎంచుకోవాలి. కొత్త రేషన్ కార్డు స్టేటస్ తెలుసుకునేవారు ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్ను ఎంపిక చేసుకోవాలి. అప్పుడు స్క్రీన్పై మీ సేవ అప్లికేషన్ సెర్చ్ విండో కనిపిస్తుంది. అక్కడ తొలుత జిల్లా ఎంపిక చేసుకొని తర్వాత మీ సేవ నంబర్, అప్లికేషన్ నంబర్ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మీ దరఖాస్తుకు సంబంధించిన స్టేటస్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. అందులో అప్రూవ్డ్ అని ఉంటే మీకు కొత్త రేషన్ కార్డు మంజూరు అయినట్టుగా అర్థం. ఒకవేళ పెండింగ్ అని ఉంటే మీ దరఖాస్తు ఇంకా పరిశీలనలో ఉందని అర్థం.